ఇప్పుడు అంటూ ఉంటారు కదా, రైతే రాజు రైతే రాజు అని. రైతే రాజు అని పేరే తప్ప ఏ రోజు కూడా రైతు రాజు లేడండి. భూమిని నమ్ముకున్నోడు మాత్రం ఎప్పుడు అలాగుండిపోతున్నాడు, కానీ భూమిని అమ్ముకున్నాడు మాత్రం బాగుపడుతున్నాడు. ఇలా మధ్యవర్తిగా ఉండి అమ్మున్నాడండి. సొంతంగా భూమి అమ్మునోడికే మిగలదు, కొనుక్కున్నాడు ఒక లెవెల్గా ఉన్న రూపాయి డబ్బులు కొంటాడు అనుకోండి. మధ్యవర్తికి మాత్రం డబ్బులు అంతాను, అమ్ముకున్న డబ్బులు లేవు రైతుకి, లేదా అదే పంటని నమ్ముకొని వ్యవసాయం చేసినా ఆయనకి గిట్టుబాటు ధర రాదు. అలాగైపోయి లాస్ట్ రైతు. ఈ గవర్నమెంట్ వచ్చినా రైతుకి న్యాయం చేయట్లేదు, చేయలేదు కూడా. అతి కష్టమైన పని ఏంటంటే రైతు పనేనండి. అది ఎలా ఉంటుందంటే, మోసపోతామన్న తెలిసిన మళ్ళా మళ్ళా పెట్టుబడి పెట్టి భూమిని నమ్ముకొని ఆశపడి కష్టపడే వాళ్ళు ఎవరంటే రైతేనండి. డబ్బు పెడతారు, 7 2 అవర్స్ కష్టపడుతుంటారు వాళ్ళు. మిగతా ఏ బిజినెస్ అయినా డబ్బులు పెడతాము, మనం సుఖంగా ఉండి అయితే ప్రాఫిట్ వస్తే లేదా లాస్ అయిపోతాం, అది వేరు. బట్ రైతు పని అనేసరికి డబ్బులు పెట్టాలి, మనం గుడ్లో కష్టపడాలి. చూసారండి, పిల్లలతో సహా కష్టపడుతున్నారు ఇక్కడ. కానీ అదో రకమైన బాధ్యత అంతే. అది వంశపరంగా కొంతమందికి వస్తుంది, కొంతమందికి మన భూమి వదిలేసి బయట పనికి ఏం వెళ్తామని 10 రూపాయలు మిగిలినా పర్లేదు, ఇంటి దగ్గర ఉండి మన భూమి మీద మనం కష్టపడి బతుకుదామని కొంతమంది అలా వర్క్ చేస్తుంటారు. ఇలాంటి వాళ్ళు సజ్జందరికి ఎక్కడ వీలైతే వాళ్ళు చేసే పనిని మనం ఎంకరేజ్ చేసి సహాయపడతారని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. జై కిసాన్, జై జవాన్.